హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను అవకాడో జ్యూస్ చేస్తున్నానండి. ముందుగా ఈ అవకాడోని శుభ్రంగా వాటర్తో కడిగేసుకుని అప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలండి. లోపల గింజ ఉంటుంది, అందుకని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసుకోవాలండి. ఇదిగోనండి, చూసారుగా, ఈ విధంగా వచ్చేస్తుందండి పండు. ఇప్పుడు దీన్ని ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని జ్యూస్ చేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా ఇలా అవకాడో ఫ్రూట్ కట్ చేసుకుని వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడంత తేనె వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ అవకాడో ఫ్రూటు అసలు చాలా చప్పగా ఉంటుందండి టేస్ట్ అయితే. అంత విడిగా ఫ్రూట్ తింటే బాగోదు, దానికోసం నేను తేనె వేసాను. అలాగే వాటర్ కూడా వేసుకుంటున్నాను. కొంతమంది అయితే పాలు వేసి చేసుకుంటారు, నేనైతే వాటర్ వేసి చేసుకుంటున్నాను. కొంచెం డైటింగ్ చేసే వాళ్ళు అయితే మాత్రం పాలు యూస్ చేయరండి, వాటర్ వేసుకుంటారు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకోవాలి జ్యూస్లో మెత్తగా. ఇదిగోనండి, జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా పల్చగా కావాలి అనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. మీకు ఏ విధంగా కావాలో ఆ విధంగా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం థిక్గా చేశాను. ఒక్క ఫ్రూట్ చేస్తే ఈ గ్లాసుతో 4 గ్లాసులు అయిందండి జ్యూసు. ఈ అవకాడో జ్యూసు చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఇది మనం నిత్యం తినే ఫ్రూట్లో కూడా ఇది ఒక ఫ్రూట్ అండి. కానీ ఎక్కువగా తినరండి జనం, ఎక్కువ మంది ఇష్టపడరు ఈ ఫ్రూట్ని. ఇది ఫ్రూటే కాదండి, ఇది చర్మ సౌందర్యం కూడా పెరగడంలో కూడా సహాయపడుతుందండి. ఇది ఒక ఔషధం కింద చెప్పుకోవచ్చండి. పొడిబారిన చర్మం ఉన్నవారైతే ఇది తాగితే ముఖం గ్లోగా ఉంటుందండి. అది ఏ విధంగా అంటే, మనం అవకాడో పండుని సగభాగం కట్ చేసుకుని పేస్ట్ని మెత్తగా పేస్ట్లా చేసుకుని ముఖానికి కనుక రాసుకుని అప్లై చేసుకుని 10 నిమిషాల తర్వాత మనం ఫేస్ క్లీన్ చేసుకుంటే ఫేస్ అనేది గ్లోగా ఉంటుందండి. ఇది మన చర్మానికి మాయిశ్చరైజర్గా కూడా పనిచేస్తుందండి.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చూసారుగా, అవకాడో జ్యూస్ ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. పిల్లలు పెద్దలు కూడా తాగితే చాలా బాగుంటుందండి. ఆరోగ్యానికి మంచిది, అలాగే అందానికి అందం కూడా ఉంటుందండి. మీ అందరూ కూడా తప్పనిసరిగా అలవాటు లేని పిల్లలకి, అంటే త్రాగేవారిని కాదండి, అలవాటు లేని వాళ్ళు అలవాటు చేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.